నేను మీ శ్రీకాంత్. సైకాస్ రివల్యూటా, cycas revoluta, దీనిని సాధారణంగా సాగో పామ్ లేదా కింగ్ సాగో అని అంటారు. ఇది సైకాడేసి కుటుంబానికి చెందిన మొక్క. ఇది ఒక ప్రత్యేకమైన జిమ్నోస్పెర్మ్ మొక్క. ఇది చాలా ప్రాచీనమైన మొక్కల జాతికి చెందినది. శాస్త్రీయ వివరాలు. శాస్త్రీయ పేరు cycas revoluta. కుటుంబం సైకడేసియాయ్. ప్రాంతం ఇది ప్రధానంగా జపాన్, చైనా మరియు దక్షిణాసియా ప్రాంతాలకు సాంప్రదాయికంగా పెరిగే మొక్క. లక్షణాలు. వైవిధ్యం. ఇది జిమ్నోస్పెర్మ్ జాతికి చెందిన మొక్క. పుష్పాలు లేకుండా బీజాలు ఉత్పత్తి చేస్తుంది. ఆకులు పొడవైన, పైనాసులా కఠినంగా కనిపించే ఆకులు. దీని ఆకులు పొడవుగా, ఆకుపచ్చగా పెంకిలతో ఉండే నామమాత్రంగా ఫెర్న్ ఆకులను పోలి ఉంటాయి. గింజలు చెట్టుకు చిన్న గింజల వంటి పండ్లు కలిగి ఉంటాయి. కాండం దీని కాండం తేలికగా ముళ్లతో గుండ్రంగా ఉంటుంది. వృద్ధి దీని వృద్ధి చాలా మందగముగా ఉంటుంది మరియు ఇది డెకరేటివ్ మొక్కగా ఉపయోగిస్తారు. ఉత్పత్తి పరిస్థితులు. స్థలం ఎక్కువగా ఆర్గ్ మరియు ఇసుక నేలల్లో మంచిగా పెరుగుతుంది. ఉష్ణోగ్రత సుమారు 15 నుండి 30 డిగ్రీల సెల్సియస్ తాపాన్ని తట్టుకుంటుంది. ఎండ పూర్తి ఎండలో లేదా కొంత నీడలో పెరుగుతుంది. నీరు సాధారణంగా తక్కువ నీటి అవసరం ఉంటుంది. పెంపకం. నాటు విధానం బీజాల ద్వారా లేదా రెమ్మల ద్వారా సులభంగా నాటవచ్చు. రోగనిరోధకత ఇది రోగాలు తట్టుకునే సామర్థ్యం ఎక్కువగా కలిగి ఉంటుంది. ఉపయోగాలు. 1. అలంకార మొక్కగా గార్డెనింగ్లో చాలా సాధారణంగా ఉపయోగిస్తారు. 2. ఫెర్న్ ఆకుల ఆకృతితో ప్రత్యేక రూపం, ఇల్లు, కార్యాలయాలు అలంకరించడానికి బాగా ఉపయోగపడుతుంది. 3. సాంప్రదాయ ఔషధ గుణాలు. కొంతమంది దీని పుష్పాలను ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు, కానీ ఆచరణలో జాగ్రత్త అవసరం. గమనిక: cycas revoluta బీజాలు విషపూరితమైనవి, కాబట్టి జంతువులు లేదా మనుషుల ఆహారంలో వాటిని దూరంగా ఉంచాలి. ఇది ఒక జీవిత పురావస్తు గా లివింగ్ ఫాసిల్ భావించబడుతుంది, ఎందుకంటే ఇది వేల సంవత్సరాలుగా పరిణామక్రమంలో ఎక్కువ మార్పులు చెందలేదు. Thank you for watching. Please subscribe.